మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లా ఎల్లారెడ్డిపేట మేజర్ గ్రామ పంచాయతీ పరిధిలోని పద్నాలుగో వార్డులో గత రెండు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు దెబ్బతిన్న ఇండ్లను స్థానిక మాజీ Mptc కాంగ్రెస్ నాయకులు ఒగ్గు బాలరాజు యాదవ్ క్షేత్ర స్థాయిలో పరిశీలించి నష్టపరిహారం అందించాలని మండల తహసీల్దార్ బి రామచంద్రంను ఒగ్గు బాలరాజు యాదవ్ కోరారు. ఇల్లు లేక నిరశ్రయుడిగా మారిన బక్కి ఎల్లయ్య ఇంటిని పరిశీలించి ఇతడి కుటుంబంలో ఐదుగురు సభ్యులు ఉన్నారని, వీరి పరిస్థితి దయనీయంగా ఉందని జిల్లా కలెక్టర్ తో ఫోన్లో మాట్లాడగా తన కార్యాలయంకు తీసుకురావాలని మాజీ Mptc ని ఆదేశించారు. అదే విధంగా బక్కి రామయ్య ఇల్లు కూలిపోగా అట్టి ఇల్లును పరిశీలించి అట్టి ఇంటిలో ఉంటున్న వారిని తన అత్తగారు అయిన మస్కూరి రాజవ్వ ఇంటికి తరలించారు. అదే విధంగా రేకుల షెడ్డులో ఉంటున్న జల్లి రాజవ్వ ఇంటిని పరిశీలించి వారికి తగు సూచనలు చేయడం జరిగింది. సనుగుల లక్ష్మి ఇల్లు పూర్తిగా నేలమట్టం కాగా క్షేత్ర స్థాయిలో పరిశీలించి తక్షణ సహాయం అందించాలని మండల తహసీల్దార్ బి రామచంద్రం ను కోరగా వెంటనే స్పందించి వారానికి సరిపడు నిత్యావసర వస్తువులు అందించారు. మాజీ Mptc వెంట బాయికాడి రాజయ్య, కొత్తపల్లి తిరుపతి, అంతేర్పుల కనకరాజు, జల్లి అశోక్, బక్కి నర్సయ్య తదితరులు పాల్గొన్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.